దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంది. అలాంటి నవతరాన్ని పెడదోవ పట్టిస్తున్నాయి డ్రగ్స్, గంజాయి. చదువుల్లో రాణించాలి, కన్నవాళ్లను బాగా చూసుకోవాలనే ఆశలతో కళాశాలలో అడుగుపెట్టే విద్యార్థి మాదక ద్రవ్యాల మత్తులో జీవితం చిత్తు చేసుకుంటున్నాడు. అదే అంశాన్ని షార్ట్ ఫిలింలో చూపించి తోటి యువతకు అవగాహన కల్పించాలనుకున్నారు సిద్దిపేటకు చెందిన విద్యార్థులు. ఆ లఘు చిత్ర విశేషాలు ఈ కథనంలో.
ఏంటి, విద్యార్థులు నేరుగా తరగతి గదిలోనే డ్రగ్స్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? అధ్యాపకులు ఎవరూ వీరిని పట్టించుకోవడం లేదని ఆశ్చర్యపోతున్నారా? ఆడపిల్లలను ఇంతగా హేళన చేస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదేంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారా? ఇదంతా ఓ లఘు చిత్రం. నేటి యువత మత్తులో ఏ విధంగా చిత్తవుతున్నారో కళ్లకు కట్టి చూపించే చిన్న ప్రయత్నమిది. సిద్దిపేట ప్రభుత్వ అటానమస్ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు తమ వంతు బాధ్యతగా డ్రగ్స్ మహమ్మారిపై అవగాహన కల్పించాలని సంకల్పించారు. కళాశాల సహకారంతో డ్రగ్స్ ప్రభావం గురించి చక్కటి సందేశాత్మక లఘు చిత్రం చిత్రీకరించారు. రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటోన్న డ్రగ్స్ పై యుద్ధం అనే లైన్తోనే ఈ లఘు చిత్రాన్ని చిత్రీకరించారు విద్యార్థులు.
సమాజంలో పేరుకుపోయినటువంటి డ్రగ్స్ కారణంగా ఎంతోమంది ఆరోగ్యాలు పాడవడం, జీవితాలు కోల్పోవడం, విద్యాపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఇట్లాంటి ఎన్నో దృష్టి నుంచుకొని చిన్న లఘు చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ముఖ్యంగా యువత 13 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు యువత, చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళలో కూడా బ్యాగుల్లో గంజాయి పొట్లాలు ఇట్లాంటి మరియు ఎన్నో దందాలు జరుగుతున్నటువంటి సమయంలో మేము గంజాయిని మాన్పించడం, డ్రగ్స్ని మాన్పించడం అనేది ఒక బాధ్యతగా తీసుకొని ఎన్ఎస్ఎస్ నుంచి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి ఈ లఘు చిత్రాన్ని చేయడం జరిగింది.
ఆర్థిక కష్టాలు, తల్లిదండ్రులు పడుతోన్న కష్టాలు చూసి చాలామంది విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు పెట్టుకుని చదువుల్లో రాణించాలనుకుంటారు. కానీ విద్యాసంస్థల్లో అడుగుపెట్టాక చెడు సావాసాలతో కెరియర్ దారి తప్పుతోంది. సిగరెట్లు, మత్తు అంటూ మొదలై పార్టీల పేరుతో డ్రగ్స్, గంజాయికి అలవాటు పడుతున్నారు. క్రమంగా వ్యసనాలుగా మారటంతో యువత జీవితాలు ఆగమవుతున్నాయి.
డ్రగ్స్ గురించి షార్ట్ ఫిలిం తీయడానికి ముఖ్యమైన కారణం నేటి యువత డ్రగ్స్ వల్ల పాడవుతున్నారు. ఈ షార్ట్ ఫిలిం చూసైనా కొంతైనా మారుతారని ఆశిస్తున్నాను. డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మొత్తం సరౌండింగ్సే చేంజ్ అవుతుంది.
ఒకవేళ మీరు చనిపోయినా అది మీ ఫ్యామిలీకి నష్టమే, మీ ఫ్రెండ్స్కి, ఎవరైనా మీ క్లోజర్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బాధపడతారు. కాబట్టి మీరు డ్రగ్స్ తీసుకోవడం మారుతారని కోరుకుంటున్నాము.
నా పేరు కిరణ్ కుమార్. ఈ డ్రగ్స్ అనేది చాలా భయంకరమైన అంటువ్యాధి అలాంటిది. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల సమాజంలో చాలామంది యువతని కోల్పోతున్నాము. కాలేజీకి వచ్చి చదువుకోకుండా డ్రగ్స్ తీసుకునే దారిలో వెళ్ళి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకొని బంగారు భవిష్యత్తును దూరం చేసుకుంటున్నారు.
మత్తు ఎంతో మంది విద్యార్థులను చిత్తు చేస్తోంది. సరదాగా అలవాటు చేసుకున్న డ్రగ్స్ చివరికి వ్యసనంగా మార్చుకొని ఆ మత్తులో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అవగాహన కోసం పోషించిన పాత్రే ఇంత ఇబ్బందిగా ఉంటే నిజంగా డ్రగ్స్ తీసుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించగలుగుతున్నామని చెబుతున్నారు విద్యార్థులు.
యాక్టింగ్ చేస్తున్నప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఏంటంటే, ఒకవేళ నేను నిజంగా ఇలా చేస్తుంటే నేను ఎలాంటి చెడు మార్గంలో వెళ్తున్నానో, నాకు ఇలాంటి మార్గంలో నాకు మళ్ళోసారి వెళ్ళాలని లేదు. అందుకని చెప్పి ఒక గంజాయి వ్యక్తి తాగినప్పుడు మత్తు వల్ల తనకు ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా పక్కనున్న అమ్మాయిని ఆ చెల్లె అక్క తెలియకుండా తనని ముట్టుకొని ఆ చెడు పదార్థ వేలో వెళ్ళి ఏదోదో చేస్తున్నారు. ఇది ఒకటే కాకుండా చదువుకుంటూ ఒక మంచి వేలో వెళ్తే ఒక మంచి స్థాయిలో ఉండి గొప్ప స్థాయిలో ఉండి పలువురికి మంచి మంచి జీవితం ఉంటుంది.
సినిమాపై ఆసక్తి, ఎన్ఎస్ఎస్ ద్వారా సమాజానికి చేయాల్సిన మంచి పనులను క్రోడీకరించి ఈ సందేశాత్మక షార్ట్ ఫిలిం రూపొందించారు విద్యార్థులు. ఒకరు కెమెరా క్లిక్ మనిపిస్తుంటే మరొకరు రెడీ యాక్షన్ అంటూ దర్శకత్వం వహించారు. నటనతో పలువురు విద్యార్థులు జీవం పోశారు. ఇలా ఆలోచన నుంచి వచ్చిన చిత్రాన్ని అందంగా తీర్చిదిద్దడానికి ఎడిటింగ్ చేశారు. ఇదంతా కేవలం మొబైల్ ఫోన్తోనే రూపొందించారు ఈ విద్యార్థులు. డ్రగ్స్ తీసుకున్న యువత నియంత్రణ కోల్పోయి విచక్షణారహితంగా వ్యవహరిస్తున్నారు. దీనికి అడ్డుకట్ట వేయాలని, సమాజంలో మార్పు కోసం తమ విద్యార్థులు ఈ లఘు చిత్రం రూపొందించడం అభినందనీయమని అధ్యాపకులు చెబుతున్నారు. సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకుని తోటి విద్యార్థులు చైతన్యం కావాలని సూచిస్తున్నారు.
మనందరికీ తెలుసు, డ్రగ్స్ వల్ల విద్యార్థులు తమ మీద తమే పట్టు కోల్పోయి రకరకాలైన యాక్సిడెంట్స్కి, తర్వాత ఆత్మహత్యలకి, హింసకి పాల్పడుతూ వారి భవిష్యత్తును వారే నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మిగతా మీ మిత్రులు కూడా ఇలాంటి పనులు చేయకుండా వారిని నిరోధించాలని, మీకన్నా చిన్న వాళ్ళందరికీ కూడా విషయానికి సంబంధించిన సూచనలు అందించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నిజంగా ఇప్పుడు ప్రస్తుతానికి సమాజాన్ని వేధిస్తున్న అతి పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా డ్రగ్స్ అని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్త పడవలసిన రోజులు వచ్చాయి. ఎందుకు అనంటే ఈరోజు వాళ్ళు నష్టపోవడం కాదు, ఆ డ్రగ్స్ వాళ్ళు తెలియకుండానే తీసుకొని తెలియకుండానే వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోయి ఏం చేస్తున్నారు, వాళ్ళు హత్యలు చేస్తున్నారా, మానభంగాలు చేస్తున్నారా, దోపిడీలు చేస్తున్నారా, చివరికి కన్న తల్లిదండ్రులు కావచ్చు, తోడబుట్టిన వాళ్ళని ఎవరిని చంపడానికైనా కానీ సిద్ధపడిపోతున్నారు. అంటే ప్రపంచమే నాశనమయ్యే దిశలో ఈ డ్రగ్స్ అనేది ఈరోజు మనం తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న పిల్లవాడి నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ డ్రగ్స్ అనేది మన దేశాన్ని, ప్రపంచాన్ని ఎట్లా నాశనం చేస్తుందో ఈ అవగాహన కార్యక్రమాలు అనేది ఇంకా చాలా జరగాలి. వీటి వల్ల జరుగుతున్న నష్టాలు, భవిష్యత్తులో మనం ఎదుర్కోబోయే సమస్యలు, పరిష్కారాల గురించి తప్పకుండా ఆలోచించాలి.
ఈ డ్రగ్స్ చేయడం వల్ల వీళ్ళు బానిసలుగా మారడం వల్ల వాళ్ళ కుటుంబం ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా నష్టపోతుంది. వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా అందరు చిన్న చూపు చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డ్రగ్స్ని మేము తీసుకోము అని వాళ్ళకు వాళ్ళుగా ప్రేరణ పొందాలని, ఈ చిత్రం అందరికీ ప్రేరణ అందించాలని కోరుకుంటున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి డ్రగ్స్పై యుద్ధభేరి తద్వారా మేము స్ఫూర్తి పొంది ప్రేరేపితమై నేటి యువత డ్రగ్స్కి బానిసై వాళ్ళ జీవితాన్ని, కెరీర్ని ఎట్లయితే మనం వాళ్ళు నాశనం చేసుకుంటారో దాని మీద మేము ఒక సందేశాత్మక లఘు చిత్రాన్ని తీయదలుచుకొని ఈ లఘు చిత్రాన్ని తీయటం జరిగింది.
ఈ సందేశం ద్వారా కొంతమంది అయినా మారితే తమకు సంతోషాన్నిస్తుందని చెబుతున్నారు విద్యార్థులు. సందేశంతో పాటు చిత్ర పరిశ్రమపై ఉన్న ఆసక్తిని ఈ లఘు చిత్రంలో చూపించారు. డ్రగ్స్ పై తీసిన ఈ చిత్రాన్ని యూట్యూబ్తో పాటు కళాశాల వెబ్సైట్లో పెట్టి మార్పు కోసం ప్రయత్నిస్తున్నారు. అనేక మంది విద్యార్థులకు సందేశం చేరుతుందని ఆశిస్తున్నారు.